Praise the Lord. అందరూ బయటికెళ్ళిన వాళ్ళు, చర్చెస్కి ఇంకా వేరే వేరే పనుల మీద బయటికెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ మీ గృహాలకు చేరుకున్నారండి. మరి ఎవరైనా క్రీస్తు శరీరం రక్తం తీసుకునేటప్పుడు అయోగ్యంగా ఎవరైనా బల్లలో చేయివేశారా? పశ్చాత్తాప పడకుండా మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోకుండా క్రీస్తు శరీరం రక్తం తీసుకున్నారా? ఒకవేళ అలా చేసుంటే తండ్రిని క్షమాపణ అడుగుదాం, తండ్రి పాదాలు పట్టుకుని క్షమాపణ అడుగుదాం. అలాగే ఇంకా అనేక సమస్యలున్నాయి మనకి, అవన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. మరి ఈ నెలంతా కూడా మన తండ్రి రెక్కల క్రింద మనకు భద్రత కంపల్సరీ కావాలి కదా. దేవుని భద్రత లేకపోతే మనం అసలు సజీవులుగా ఉండేవాళ్ళమే కాదు కదా. మరి అదే భద్రత మరలా మనకి ఇవ్వమని తండ్రి పాదాలు పట్టుకుని అడుగుదాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మరి గడిచిన ఈ దినమంతా నా తండ్రి మేము క్షేమంగా బయటికెళ్ళి క్షేమంగా నా తండ్రి మా గృహాలకు చేరుకున్నామంటే అది మేం తీసుకున్న జాగ్రత్తలో మా గొప్పతనమో కానే కాదు నా ప్రభా. ఎందుకంటే మాకన్నా గొప్పవాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలము గల వాళ్ళు, మాకన్నా తెలివి గల వాళ్ళు నా ప్రభా ఎంతో మంది నా తండ్రి ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే ప్రభా మా మీద జాలిపడి, మా మీద కనికరపడి నా తండ్రి మరి మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. అయినా సరే మీ దృష్టి మా మీద ఉంచి నా ప్రభా, ఎటువంటి అర్హత లేకపోయినా మా మీద మీ దృష్టి ఉంచి నా తండ్రి మేమింత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ కరుణ, మీ జాలి, మీ దయ మా మీద ఉండబట్టి నా ప్రభ. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్ర ప్రభ. మరి ప్రభ మీ మందిరానికి వచ్చేటప్పుడు నా తండ్రి మరి ఎవరైనా వారి ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోకుండా ఉంటే దయచేసి క్షమించండి. ఎవరైనా అయోగ్యంగా నా ప్రభ మీ శరీరం మీ రక్తం తీసుకొని ఉంటే ప్రభ దయచేసి క్షమించండి నా తండ్రి. అజ్ఞానులు మా ప్రభ, అజ్ఞానులు నా తండ్రి, బలహీనులు నా ప్రభ, మరి వెర్రివాళ్ళం నా తండ్రి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రివాళ్ళం నా తండ్రి. దయచేసి క్షమించండి ప్రభ. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. దానివల్ల ప్రభ బిడ్డలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రానివ్వకుండా నా తండ్రి, ఎటువంటి మరణాలు సంభవించకుండా నా ప్రభ బిడ్డలు దయచేసి క్షమించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎవరైతే ఆర్థిక సమస్యలతో అప్పుల బాధతో నా తండ్రి బాధపడుతున్నారు నా ప్రభ, తప్పిపోయిన కుమారుని వలె, తప్పిపోయిన బిడ్డల వలె నా తండ్రి, ఒకవేళ వారి సొంత ఆలోచనతో ప్రభ ముందుకెళ్లారేమో, వారి సొంత ఆలోచనతో మరి గృహం కట్టాలనుకున్నారేమో, మీ చిత్తమేదో తెలుసుకోకుండా నా తండ్రి వారి సొంత ఆలోచన ప్రకారం ముందుకెళ్లారేమో. దయచేసి క్షమించండి ప్రభా. వారి తప్పు వాళ్ళు తెలుసుకోమని నా తండ్రి మీరు ప్రభా ఎంత చక్కగా బిడ్డలకి నా తండ్రి హెచ్చరిక చేశారు ప్రభా. మీరు చేసిన తప్పు అమ్మా ఇదిగో తప్పు చేశారు మీరు, నా దగ్గరకు వచ్చి క్షమాపణ అడగండి, నేను క్షమిస్తాను, మీకు అప్పులు తీరే దారి కూడా నేను చూపిస్తానని ఎంత చక్కగా బిడ్డలతో మాట్లాడుతున్న దేవా మీకే స్తోత్రం. మరి నా ప్రభా అప్పుల వల్ల నా తండ్రి ఆత్మహత్య చేసుకోవాలి అనే ఆలోచనతో నా ప్రభా బిడ్డలు ఉన్నారు నా తండ్రి. దయచేసి ప్రభా ఆ ఆలోచన తీసివేయండి. అపవాది నా తండ్రి ఎవరిని మృగుదునా అని నా ప్రభా అటు ఇటు తిరుగుతానే ఉన్నాడు. ఎవరు చిక్కితే వాళ్ళని పట్టుకొని ఆత్మహత్యకి అప్పగిస్తున్నాడు ప్రభా. దయచేసి క్షమించండి నా తండ్రి. బిడ్డని అపవాది బంధకాల నుంచి విడిపించండి ప్రభా. మీ వైపు చూసి మీ మీదే విశ్వాసం నమ్మకం ఉంచి నా తండ్రి నాతో ఉన్నాడు, నేను చేసింది తప్పే, నేనేమి ఒప్పు చేయలేదు, నా సొంత ఆలోచనతోనే అది బిజినెస్ స్టార్ట్ చేశాను, నా సొంత ఆలోచనతోనే నేను ముందుకెళ్ళాలనుకున్నాను, నా సొంత తెలివి జ్ఞానంతోనే నేను ఇంకా అనేక పనులు చేయాలని అప్పులు చేశాను. కానీ అది తప్పు అని తెలుసుకునే అవకాశం తండ్రి నాకు ఇచ్చాడు. అందుకే నాకు ఈ సమస్యలు, అందుకే నాకు ఇంత భారం, ఇంత అందుకే నా ఇంట్లో ఇన్ని ఆర్థిక సమస్యలు, నాదే తప్పు, మాదే తప్పు అని ప్రభా ప్రతి ఒక్కరు గ్రహించి నా తండ్రి పశ్చాత్తాపపడి నా ప్రభా కన్నీటితో నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చి వారు చేసిన తప్పు మనస్ఫూర్తిగా ఒప్పుకునే అవకాశాన్ని ప్రభా ఆ హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం మీకు ఇష్టం లేదు ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు రక్షించడానికే వచ్చారు కానీ ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం, చేజారిపోవడం మీకు ఇష్టం లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల హృదయాలు నా తండ్రి మీ వైపు త్రిప్పండి నా ప్రభా. మరి సమస్తం కోల్పోయాను, ఇక మాకు ఎవరు లేరు ఆధారం, అన్ని అప్పులే, ఎటు చూసినా భయంకరమైన అప్పులు, ఆర్థిక సమస్యలని ప్రభా ఎంతో వేదన పడుతున్నారు. తప్పు మాదే నా తండ్రి, మాదే, మా సొంత ఆలోచనతో మేము మా పనులు ప్రారంభించాం కాబట్టి నా తండ్రి ఇప్పుడు సమస్యల్లో చిక్కుకున్నాం నా ప్రభా. క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేని వాళ్ళం ప్రభా. నా తండ్రి బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి నా తండ్రి. మీరు తప్ప ప్రభా మరి ఎవరున్నారయ్యా బిడ్డలకి? తప్పు చేసి తప్పిపోయిన కుమారుడు నా తండ్రి తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడి తండ్రి వద్దకు వచ్చి పాదాల మీద పడి ఏడ్చినప్పుడు తండ్రి క్షమించి నా ప్రభా, హత్తుకొని నా తండ్రి తిరిగి తనకు సమస్తాన్ని తిరిగి అప్పగించాడు. ఇప్పుడు బిడ్డలు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. ఏమి ఏమి చేయాలో తోచని పరిస్థితిలో ఉన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని బ్రతిమలాడాలి, ఎలా అప్పులు తీర్చాలని ప్రభా వేదన పడిపోతున్నారు. దయచేసి ప్రభా బిడ్డల మనసులో అర్థం చేసుకోండి నా తండ్రి. తప్పు మాదే ప్రభా, మాదే, మా సొంత ఆలోచనతో చేసాం నా తండ్రి.
దయచేసి క్షమించి నా ప్రభా, బిడ్డలకు ఒక దారి చూపించండి. క్షమించే మనసు గల దేవా, సున్నితమైన మనసు గల దేవా, సాత్వికమైన మనసు గల దేవా, కరుణ గల దేవా, బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి నా తండ్రి. వారి కన్నీరు తుడవండి నా ప్రభా. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే మనసు బిడ్డలకు ఇవ్వండి. మనుషుల వైపు తిరగనివ్వద్దు ప్రభా. మనుషుల మీద ఆధారపడే మనసు బిడ్డలకు రానివ్వద్దు. ఆలోచన కూడా బిడ్డలకు రానివ్వద్దు. నేనే తప్పు చేశాను, నా తండ్రి నా తండ్రి చిత్త ప్రకారం నేను నడుచుకుంటే నాకు మంచి ప్రాఫిట్స్ వచ్చాయి, మంచి నేను హ్యాపీగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నా సొంత ఆలోచనతో, నా సొంత తెలివి జ్ఞానంతో నేను ముందుకెళ్ళాలని ఆలోచించాను. అందుకే నాకు ఈ సమస్యలు. నా తప్పు నేను నా తండ్రి దగ్గర ఒప్పుకుంటాను, ఖచ్చితంగా నా తండ్రి నాకు దారి చూపిస్తాడు అనే మనసు, ఆ హృదయాన్ని, ఆ ఆలోచన ప్రభా ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరి చేయి మీరు పట్టుకోండి దయచేసి ప్రభా. మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నా, బిడ్డలు క్షమించిన ప్రభా, వారికి ఒక దారి చూపించదాకా మీ పాదాలు మేము విడిచిపెట్టవు నా తండ్రి. మీ పాదాలు తాకే అర్హత కూడా మాకు లేదు ప్రభు. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. అయినా జాలి గల దేవా, దయచేసి బిడ్డలు చేసిన తప్పులు క్షమించిన తండ్రి, వారికి దారి చూపించండి. వారి అప్పులు తీరే మార్గాన్ని ప్రభా బిడ్డలకు ప్రభా చూపించండి. ఒక ఆలోచన నా తండ్రి మీరిస్తేనే ప్రభా బిడ్డలు నా తండ్రి ఎవరూ లేని ఒంటరి వాళ్ళు అయిపోతున్నారు నా తండ్రి. సంతోషం లేదు, సమాధానం లేదు ప్రభా. బిడ్డల మనసంతా సమస్యల మీద, అప్పుల మీద కాకుండా మీ వైపు త్రిప్పండి నా తండ్రి. బిడ్డలకు ప్రభా దయచేసి క్షమించి నా తండ్రి. మీరు మాత్రమే బిడ్డలు అర్థం చేసుకోగలరు ప్రభా. మనుషులైతే నా తండ్రి ఎగతాళి చేస్తారు, మనుషులైతే అసహించుకుంటారు, మనుషులైతే ప్రభా హేళన చేసి మాట్లాడతారు. కానీ మీరు అలా చేయరు నా తండ్రి. మీ మనసు అలాంటిది కాదు ప్రభా. జాలిగల కరుణగల మనసు నా తండ్రి. ఒక్కసారి బిడ్డలు చేసిన తప్పులు నా తండ్రి ప్రేమతో దయతో క్షమించి నా తండ్రి, మరొక్కసారి ప్రభా ఇంకొక అవకాశాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. బిడ్డలకున్న అప్పులు తీరే దారి ప్రభా, మార్గం మీరే చూపించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే ఎవరైతే అనారోగ్య సమస్యలతో నా తండ్రి బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో ఉన్నారు, కోమాలో ఉన్నారు ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారు చేసిన తప్పులు ప్రభా మొదట క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు తండ్రి. అయినా సరే బిడ్డలు నా తండ్రి మరి ఆ పరిస్థితుల్లో ఉంటే వారిని చూసి సంతోషించే ఆ మనసు మీరు మాకు ఇవ్వలేదు ప్రభా. సున్నితమైన మనసు, జాలిగల మనసు గల దేవా, బిడ్డలు చేసిన తప్పులు క్షమించిన తండ్రి, సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేసి క్షేమంగా సంతోషంగా వారి గృహాలకు చేరుకునేలా మీ కృప అనుగ్రహించండి తండ్రి. అలాగే ప్రభా, మరి హాస్పిటల్లో ఉన్న వాళ్ళే ఆ కుటుంబ సభ్యులకి మీరు ధైర్యాన్ని ఇవ్వండి, విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డని, నా భర్తని, నా నా ఇంట్లో వాళ్ళని క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు. మేమేదో నీతిమంతులు, మేమేదో గొప్ప వాళ్ళమనో కాదు, అయినా జాలిగల తండ్రి నా మీద జాలిపడి ఖచ్చితంగా నా బిడ్డలు క్షేమంగా మా ఇంటికి తీసుకెళ్తాడు అని ప్రభా పూర్తి విశ్వాసం నమ్మకాన్ని బిడ్డలో బలపరచండి నా ప్రభా. మాలో ఉన్న అల్పనం, అపనమ్మకం, అవిశ్వాసాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరి మనసు మీ వైపు తిప్పండి, ప్రతి ఒక్కరి చూపు మీ వైపే ఉండాలి నా ప్రభా. ప్రతి ఒక్కరి ఆలోచన మీ గురించి ఆలోచించాలి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పే హృదయాలను ప్రభా, నూతన హృదయాలని ప్రతి ఒక్కరికి మీరు మాకు ఇవ్వండి ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ మనసు ఏంటో ప్రభా అర్థం చేసుకుని మీరే మీ మనసు, మీ జాలి, మీ ప్రేమ ఎంత విలువైనదో నా తండ్రి ప్రతి ఒక్కరు గ్రహించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. మరి పాపంలో జారిపోతే, పాపంలో పడిపోయినప్పుడు నా తండ్రి అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె ఆలోచించుకుని సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించకుండా ఏ విషయంలో నేను జారిపోతున్నాను, ఏ విషయంలో నేను పడిపోతున్నాను, ఏదో విషయంలో ఖచ్చితంగా నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ప్రవర్తించుంటాను అని ప్రభా బిడ్డలు గ్రహించి ఆ తప్పు నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చి కన్నీటితో ప్రభా పశ్చాత్తాపపడి ఒప్పుకునే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. కఠినమైన హృదయాలను కరిగింప చేయండి ప్రభా. సాత్వికమైన మనసు మీరు మాకు ఇవ్వండి, సున్నితమైన మనసును మీరు మాకు ఇవ్వండి నా తండ్రి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని చెప్పిన దేవా, సాత్వికమైన మనసు ప్రతి ఒక్కరికి నా తండ్రి దయచేయమని అడుగుచున్నాం ప్రభా. కఠినమైన హృదయాలను కరిగింపచేయండి నా తండ్రి. అలాగే ప్రభా గర్భఫలం కోసం ఎదురు చూసేవాళ్ళు నా తండ్రి, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నారు నా ప్రభా. అవును నా తండ్రి, మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే నా ప్రభా బిడ్డలు సరైన ప్రభా మరి ఆ బాధ్యత బిడ్డలకు అలవాటయ్యేదాకా నా తండ్రి బిడ్డలకు ఓర్పు సహనాన్ని మీరే అలవాటు చేయండి నా ప్రభా. నా తండ్రి ఖచ్చితంగా నా గర్భాన్ని తెరుస్తాడు. నేనేదో గొప్పదాన్నో, నేనేదో నీతి మంత్రాల్లో, నేనేదో భక్తి గలదాన్నో కాదు, అయినా సరే జాలి గల తండ్రి నా మీద జాలి పడతాడు. ఖచ్చితంగా తండ్రి నాకు బహుమానం అందజేస్తాడు, నాకు నా గర్భఫలాన్ని తెరుస్తాడు, బిడ్డలు ఇస్తాడు ఖచ్చితంగా. జాలిగల తండ్రి. మనుషులైతే నా పరిస్థితిని చూసి ఎగతాళి చేస్తారు, అపహాస్యం చేస్తారు, అవమానకరంగా మాట్లాడతారు. కానీ నా తండ్రి అలా మాట్లాడే దేవుడు కాదు. నా తండ్రి నన్ను ఓదారుస్తాడు, నా తండ్రి నన్ను ధైర్యపరుస్తాడు. నా తండ్రి నాకు కావాల్సింది నా తండ్రి తగిన సమయంలో నా తండ్రి నాకు ఇస్తాడు. నాకు ఓర్పు, సహనం, బిడ్డలు చూసుకునే ఆ అర్హత, ఆ బాధ్యత తెలిసేదాకా నా తండ్రి నా గర్భాన్ని ఆపుతున్నాడు. ఎప్పుడైతే నన్ను ఆ బాధ్యత నేను తెలుసుకుంటానో అప్పుడు ఖచ్చితంగా నా తండ్రి నాకు బిడ్డలు ఇస్తాడు. ఆ ఓర్పు, సహనం, బిడ్డలు సహించే ఆ గుణం, ఆ సహనం ఎప్పుడైతే నాకు అలవాటైందో ఖచ్చితంగా అప్పుడు నా తండ్రి నా గర్భాన్ని తెరుస్తాడు.
అని ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి మీ వైపు చూసిన ప్రభా ధైర్యంగా ఉండేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. మనుషుల వైపు చూడనివ్వద్దు, వాళ్ళు అనే మాటల వైపు వాళ్ళు వాళ్ళ దృష్టి పెట్టనివ్వద్దు నా తండ్రి. మీ మీదే పెట్టాలి వారి దృష్టి అంతా, వారి చూపంతా మీ మీద, వారి మనసంతా మీ మీదే పెట్టి నా తండ్రి విశ్వాసం, సహనం, ఓర్పుతో నా తండ్రి ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రభా ప్రయత్నాలు చేస్తున్నారు వారి సొంత తెలివితేటలతో కాదు నా తండ్రి, మీ మీదే ఆధారపడాలి. నా తండ్రి చదివిస్తున్నాడు నన్ను, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఫీజు కట్టలేకపోయిన పరిస్థితిలో కూడా ఏదో ఒక రూపంలో నా తండ్రి నాకు ఫీజు పంపించి ఇంతవరకు నన్ను చదివించాడు నా తండ్రి. ఇక నుంచి నాకు ఏ ఉద్యోగం అవసరమో, ఏదైతే నేను ఇష్టంగా చేయగలుగుతానో, ఏ ఉద్యోగం నాకు సరైనదో తండ్రే నాకు ఏర్పాటు చేసి పెట్టే ఉంటాడు కదా, నేనెందుకు ఆలోచించాలి అని ప్రభా ప్రతి ఒక్కరూ గ్రహించి అజ్ఞానం వలె కాకుండా జ్ఞానుల వలె ఆలోచించుకుని ప్రభా మీ వైపు తిరిగేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. బిడ్డల ప్రభా సమస్యల వైపు చూడకూడదు నా తండ్రి. ఉద్యోగం లేదే అందరూ అవమానంగా మాట్లాడుతున్నారు అనే ఆలోచన వాళ్ళకు రానివ్వద్దు. నా తండ్రి నాకున్నాడు, ఖచ్చితంగా ఇక్కడ దాకా చదివించిన నా తండ్రి ఇక నుంచి ముందుకు తీసుకెళ్ళడా? ఖచ్చితంగా తీసుకెళ్తాడు. నేను నా తండ్రి వైపు చూస్తే చాలు. మనుషుల మాటలు వింటే నాకు దుఃఖం వస్తుంది, నాలో నా మీద నాకే అసహ్యం వేసింది, నా మీద నాకే డౌట్ వచ్చింది. కానీ నా తండ్రి వైపు చూస్తే నా మీద నాకు నమ్మకం వచ్చింది. ఖచ్చితంగా నా తండ్రి ఇక్కడ దాకా నన్ను నా చేయి పట్టుకుని నడిపించాడు, ఇక నుంచి నాకు ఉద్యోగం ఇవ్వలేడా? ఖచ్చితంగా ఇస్తాడు అనే హృదయం నా తండ్రి బిడ్డలకు ఇవ్వండి ప్రభా. పూర్తి విశ్వాసం, నమ్మకాన్ని బిడ్డలు నింపండి నా తండ్రి. అపనమ్మకం, అవిశ్వాసాన్ని తీసివేయండి ప్రభా. మీకే స్తోత్రం నా తండ్రి. మరి గడిచిన ఈ దినమంతా ఒకవేళ ఏ విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించమని అడిగే అర్హత లేని వాళ్ళు అయినా సరే అడుగుచున్నాం ప్రభా. మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే నా తండ్రి వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా మీ వైపే తిరగాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ తోడే కోరుకోవాలి నా ప్రభా. మరి ఒంటరి వాళ్ళ అని ఫీల్ అవ్వకూడదు. నా తండ్రి నాకున్నాడు, సర్వ సృష్టిని సృజించిన నోటి మాటతో చేసిన నా తండ్రి నాకున్నాడు, నేనెందుకు భయపడాలి అని ప్రతి ఒక్కరు నా తండ్రి ధైర్యాన్ని ప్రభా పొందుకోవాలి నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ, మా దేశాల చుట్టూ నా తండ్రి మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. గాఢ నిద్ర మీరే దయచేయండి నా తండ్రి. ప్రశాంతమైన నిద్ర మీరే దయచేయమని నా తండ్రి అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.